నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. బొంకరా బొంకరా పోలిగా అంటే బందరులో మిరియాలు తాటికాయంత అన్నట్టుంది వైసీపీ వాళ్ళ తీరు. ఇక వాళ్ళు చెప్పే అబద్ధాలకి, వాళ్ళ అబద్ధాల ప్రచారాలకి సాక్షి ఒక ఆధారంగా మారింది. ఈ సాక్షిని వైఎస్ఆర్ గారు అంటే 2009లోనే స్టార్ట్ చేశారు. దాని వెనుక జగన్మోహన్ రెడ్డి గారి హస్తం కూడా ఉందనుకోండి. దీన్ని చూస్తుంటే, ఈ సాక్షిని చూస్తుంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకున్నట్టుగా కూడా కనిపిస్తుంది. ఇక చూసుకుంటే సాక్షి అబద్ధాలకు సాక్షి అని జగన్మోహన్ రెడ్డి గారే ఒకప్పుడు చెప్పకనే చెప్పారు. అసెంబ్లీలో సన్నబియ్యం గురించి డిస్కషన్ జరుగుతున్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సన్నబియ్యం ఇస్తానని చెప్పేసి మీరు హామీ ఇచ్చినట్టుగా సాక్షిలోనే ప్రచురితమైంది అని చెప్పేసి సాక్షి పత్రికను చూపించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఆయన పార్టీలోని నేతలు కూడా ఏమన్నారంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సాక్షి పత్రికకి ఏంటి సంబంధం అన్నారు. అలా ఉంటుంది ఇక సాక్షి పనితీరు. ఇక ప్రస్తుతం కూడా సాక్షి ఒక పెద్ద అబద్ధంతో, ఒక పెద్ద అబద్ధపు కథనంతో సిద్ధమైపోయింది. అదేంటి అంటే నిన్నటి వరకు అంటే జూలై 1వ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో పెన్షన్ని 4000 చేస్తామని, ఆ హామీని నెరవేర్చే క్రమంలోనే ఒక పెద్ద పండుగ వాతావరణంలో వృద్ధులకందరికీ వృద్ధాప్య పెన్షన్ని అందజేయటం జరిగింది. ఏదైతే సచివాలయ సిబ్బంది ఉంటారో వాళ్ళని ఉపయోగించుకుని దీని గురించి సాక్షిలో ఒక పెద్ద కథనాన్ని రాశారు. సో అది ఎలా ఉందో ఒక్కసారి మీరు కూడా చూడండి. ఇది సాక్షిలో పెన్షన్లకి సంబంధించి ఈ కథనాన్ని వండివార్చారు. సచివాలయాలు వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదా, పెన్షన్లపై ఇన్ని అబద్ధాలా chandrababu అంటూ అని చెప్పేసి ఇక్కడ ఓ కథనాన్ని వండివార్చారు. అయితే ఈ కథనాన్ని మనం చూసే ముందు మనం పెన్షన్ల గురించి ఒక విషయం తెలుసుకోవాలి. అసలు ఈ పెన్షన్లు ఎవరు స్టార్ట్ చేశారు, ఎవరి హయాంలో ఈ వృద్ధాప్య పెన్షన్లు అనేవి మొదలయ్యాయి? తెలుగుదేశం పార్టీ హయాంలోనా, కాంగ్రెస్ హయాంలోనా అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ హయాంలోనే. నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఈ వృద్ధాప్య పెన్షన్ అనే పథకాన్ని అమలు చేశారు. మొదట ఆయనే అమలు చేశారు. ఆ మొదట అమలు చేసిన సమయంలో వృద్ధాప్య పెన్షన్ 30 రూపాయలు. ఈ 30 రూపాయల్ని chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యాక ఆయన దానిని 70 రూపాయలకి చేశారు. ఆ 70 రూపాయలు 2004 వరకు అలా కొనసాగింది. 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అప్పుడు ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి గారు ఉన్నారో ఆయన ఈ పెన్షన్ని 200 రూపాయలు చేశారు. 2004 నుంచి 2014 వరకు ఈ పెన్షన్ 200 రూపాయలుగానే కొనసాగింది. దానిని ఎవరూ పెంచడం అనేది కాంగ్రెస్ హయాంలో చేయలేదు. అంటే 10 ఏళ్ల పాటు 200 రూపాయలుగానే ఈ పెన్షన్ ఉంది. అయితే 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 200 రూపాయల పెన్షన్ని ముఖ్యమంత్రిగా ఉన్న, అంటే అప్పటి ముఖ్యమంత్రి 2014 సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు దానిని 1000 రూపాయలకి పెంచారు. ఈ 1000 రూపాయలు 2019 జనవరి నెల వరకు అలాగే కంటిన్యూ అయింది. ఈ 1000 రూపాయల్ని ఎవరు అడగకుండానంటే ఇది సరిపోవడం లేదు, ప్రస్తుత ఖర్చులకి ఇవి ఎటు కొరగావటం లేదు అని చెప్పేసి వృద్ధుల నుంచి విన్నపాలు రాకుండానే జన్మభూమి అనే కార్యక్రమంలో ఈ 1000 రూపాయల్ని 2000 రూపాయలుగా చేశారు. సో జన్మభూమి కార్యక్రమంలో ఈ 1000 రూపాయలు 2000 రూపాయలు అయ్యాయి. ఆ తరువాత 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. సో ఇక ముఖ్యమంత్రి అయ్యాక దీనిని 3000 రూపాయలు చేస్తాము అని చెప్పేసి ఎన్నికలకు ముందే జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వటం జరిగింది. అయితే దీనిని 3000 రూపాయలు చేస్తారు అని చెప్పేసి వృద్ధులంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గంపగుత్తగా ఓట్లు వేశారు. ఎప్పుడెప్పుడు దీన్ని 3000 రూపాయలు చేస్తారా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి పదవీ ప్రమాణ స్వీకారం రోజు వరకు కూడా గంపెడాసలతోటి ఎదురు చూశారు. అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్టుగా సంతకం కూడా చేశారు. అయితే దాంట్లో చిన్న కండిషన్ మాత్రం పెట్టారు. ఆ కండిషన్ ఏంటంటే ఈ 2000 రూపాయల్ని 3000 వరకు పెంచుకుంటూ వెళతామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే దీన్ని ఎలా పెంచుతాము అని చెప్పారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏడాదికి 250 రూపాయల చొప్పున పెంచుతూ 5 ఏళ్లలో ఈ 2000 రూపాయలని 3000 రూపాయలు చేస్తామని చెప్పేసి చెప్పారు. ఆ టైంలో వృద్ధులంతా కొంత నిరాశకి గురైన విషయం వాస్తవం. అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా చాలా యాక్టివ్గా ఏమన్నారంటే అప్పుడు ఈ నవరత్నాల్లోనే ఈ వృద్ధాప్య పెన్షన్ 3000 రూపాయలు కూడా ఉంది కాబట్టి సో దీన్ని కండిషన్లతోటి కండిషన్స్ అప్లై అనే విధంగా 3000 రూపాయలకి పెంచుకుంటూ వెళతామని చెప్పారు కాబట్టి ఒక రత్నం రాలిపోయింది అని జోకులు కూడా వేశారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఇక తీరా ఇప్పుడు చూస్తే 2024 ఎన్నికలు రానే వచ్చాయి. ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu నాయుడు ఏం చెప్పారంటే 3000 రూపాయలు ఉన్న పెన్షన్ని 4000 రూపాయలు చేస్తాము అని కూడా హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకునే ప్రయత్నంలోనే జూలై 1వ తారీఖున పెన్షన్ని సచివాలయ సిబ్బందిని ఉపయోగించుకుంటూ ఇతర డిపార్ట్మెంట్ల అవసరం ఉన్న చోట ఇతర డిపార్ట్మెంట్ల సిబ్బంది సహాయం కూడా తీసుకొని పెన్షన్ని ఒకే రోజు 92% అమలు చేశారు. అంటే 92% మంది అర్హులు ఎవరైతే ఉన్నారో, అంటే ఒక 100% అర్హులు ఉన్నారంటే వాళ్ళలో 92% మందికి మొదటి రోజే పెన్షన్ అందించి ఒక ఘనత కూడా సాధించినట్టుగా మనం రికార్డుల్లో చూస్తున్నాం.
అయితే దీని మీదే ఇప్పుడు సాక్షి పేపర్లో ఇంత పెద్ద కథనాన్ని వండివార్చారు. అంటే ఇప్పుడు క్రెడిట్ అంతా chandrababu నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి ఎక్కడ వెళ్ళిపోతుందని ముందుగానే దీని గురించి చాలా జాగ్రత్త పడ్డట్టున్నారు. ఈ కథనం చూస్తేనే అర్థమైపోతుంది అక్కడ chandrababu పెన్షన్లపై ఇన్ని అబద్ధాల. సో అయితే అసలు ఒక్కసారి మనం ఈ కథనాన్ని పూర్తిగా చూస్తే అబద్ధాలు ఎవరు ఆడారనేది క్లియర్గా అర్థమైపోతుంది. మొదట ఇక్కడికి వద్దాం. 2019 ఎన్నికలకు 2 నెలల ముందు వరకు 1000 రూపాయలు ఉన్న పెన్షన్ను 3000 రూపాయల వరకు, అంటే 200% పెంచిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆ అవ్వాతాతల మీద ప్రేమ ఉన్నట్ట, ఇప్పుడు కేవలం 33% పెంచిన chandrababuకు ప్రేమ ఉన్నట్ట అని చెప్పేసి. ఇక్కడేమో 2019 ఎన్నికలకు 2 నెలల ముందు వరకు 1000 రూపాయలు ఉన్న పెన్షన్ని 3000 వరకు పెంచారు అని చెప్పేసి రాసుకొచ్చారు. సో ఇక్కడే పెద్ద అబద్ధం. అంటే మనకు ఎన్నికలు 2019 ఏప్రిల్ 11వ తారీఖున జరిగినాయి. ఈ పెన్షన్ని 1000 రూపాయలు ఉన్న పెన్షన్ని 2000 రూపాయలు చేసింది జనవరి మంత్లో, అంటే 4 నెలల ముందే చేశారు. సుమారుగా దగ్గర దగ్గరగా 4 నెలల ముందే చేశారు. ఇక్కడ 2 నెలల ముందు అని చెప్పేసి ఒక చిన్న అబద్ధం ఆడే ప్రయత్నం అయితే చేశారు, కానీ అది బట్టబయలైపోయింది. అయితే ఇక్కడ 1000 రూపాయలు ఉన్న పెన్షన్ని 3000 వరకు, అంటే 200% పెంచారని రాసుకున్నారు. చాలా గొప్పగా రాసుకున్నారు, 200% పెంచారు అని చెప్పేసి. అయితే ఇక్కడ 1000 రూపాయలు కాదు ఉన్నది, 2000 రూపాయలు ఉన్నది, దాన్ని 3000 వరకు పెంచారు అని చెప్పేసి అన్నారు. అయితే ఇక్కడ కూడా ఒక చిన్న అబద్ధం ఆడారు. అయితే 3000 వరకు పెంచుకుంటూ వెళ్తామని చెప్పేసి అప్పుడు చెప్పారు, 200% పెంచారు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. అసలు ఏది నిజం అనుకోవాలా, ఏది అబద్ధం అనుకోవాలా అర్థం కాని పరిస్థితులు ఇది రాసినట్టున్నారు. అయితే ఇక్కడ 3000 వరకు అయితే పెంచలేదు, 2000 రూపాయలని 2250 రూపాయలు పెంచారు. ఆ విషయాన్ని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇదిగోండి, ఆ పెన్షన్ను ysrcp ప్రభుత్వం రాగానే ఇచ్చిన హామీ మేరకు 2250 రూపాయల నుంచి పెంచుకుంటూ 3000 వరకు చేయలేదా అని రాశారు. అంటే ఇక్కడేమో అబద్ధం రాశారు, ఆ అబద్ధానికి సవివరణను ఇక్కడ ఇచ్చారు. 2250 రూపాయలకు పెంచుకుంటూ 3000 వరకు చేయలేదా అని చెప్పేసి. ఇక చూస్తే పెన్షన్ పెంపుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన తరువాతే అప్పుడు హడావుడిగా పెన్షన్లు పెంచలేదా? అసలు పెన్షన్లకి సంబంధించి కానీ లేకపోతే ప్రజాకర్షక హామీలను కానీ ఏ ప్రభుత్వమైనా ఇస్తుంది, ఏ రాజకీయ పార్టీ అయినా ఇస్తుంది. అది దేశంలో, మన దేశంలో, మన భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకైనా అది పరిపాటి. ఇక్కడ మిమ్మల్ని చూసే పెన్షన్ పెంచారని ఎందుకు అనుకోవాలి? సో అది కూడా తప్పుడు కథనమే, ఇది కూడా తప్పుడు రాతే. ఇక చూసుకుంటే ఇక్కడ చూడండి, 2019కి ముందు మీ ప్రభుత్వంలో పెన్షన్ల కోసం చేసిన ఖర్చు కన్నా సగటున 5 రెట్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో పెరిగిన మా వాస్తవం కాదా? సో ఎంతవరకు పెంచారనేది ఈ అంకెల గారడి ఇప్పుడు మీరు చూపెట్టారు. కానీ తరువాత ఇక ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇప్పుడే వచ్చింది కాబట్టి ఇది కూడా ఎంతవరకు వాస్తవమా అవాస్తవమా అనేది తప్పకుండా రుజువు చేస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి.
సాక్షి అనే ఈ హెడ్లైన్ ఈ హెడ్డింగ్ పక్కనే కులము, మతము, ప్రాంతము ఏ రాజకీయ పార్టీకి ఓటేశారన్నది చూడకుండా అర్హతే ప్రామాణికంగా పైరవీలకు లంచాలకు తావు లేకుండా పెన్షన్లు ఇచ్చే పారదర్శక వ్యవస్థను ysrcp ప్రభుత్వం తీసుకువచ్చింది. అయితే ప్రాంతాలు, కులాలు, మతాలు చూసైతే ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా పెన్షన్లు కానీ సంక్షేమ పథకాలు కానీ ఇవ్వలేదు. అన్ని ప్రాంతాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి పెన్షన్లు కావచ్చు, లేకపోతే సంక్షేమ పథకాలు అన్ని రకాలు కావచ్చు ఇచ్చింది మనం చూసాం. రాజకీయ పార్టీకి ఓటు వేశారన్నది చూడకుండా, ఏ రాజకీయ పార్టీకి ఓటు వేశారన్నది చూడకుండా ఇచ్చారన్నది కూడా పెద్ద హాస్యాస్పదం. అయితే పలానా రాజకీయ పార్టీకి ఓటు వేశారంటే వాళ్ళకి పెన్షన్ ఇవ్వము అని చెప్పి మీరు చెప్పాలనుకుంటే కనుక, మరి పలానా రాజకీయ పార్టీకి ఓటు వేశారన్న వాళ్ళకి మరి వాళ్ళకి ట్యాక్సులు లేకుండా ఏమన్నా చేయగలుగుతారా మీరు? ఇలాంటి మాటలు ఎలా చెప్పగలుగుతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి లేకపోతే సాక్షి నుంచి? సో ఇది కూడా పచ్చి అబద్ధము, పచ్చి బూటకము. ఇక చూసుకుంటే 2019 ఎన్నికలకు 2 నెలల ముందు వరకు అప్పటి మీ ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ 1000 రూపాయలే అయినా పెన్షన్ను ysrcp 3000కు పెంచిన విషయం వాస్తవం కాదా? ఇక్కడ రాసిన అబద్ధమే మళ్ళీ మార్చి ఇక్కడ రాశారు. సో మాటల గారడీ ఉంది తప్ప, వ్యాఖ్యానాల గారడీ లేకపోతే కథనాల గారడీ ఉంది తప్ప ఇక్కడ అంతా శుద్ధ అబద్ధమే ఉన్నట్టుగా కనిపిస్తోంది. గతంలో 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా మీరు చేసినప్పటికీ ఇంటింటికి పెన్షన్లు అందించే ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా? కనీసం సచివాలయ వ్యవస్థ లాంటి ఆలోచన ఎప్పుడైనా చేశారా? ఇక్కడ సచివాలయ వ్యవస్థ ఆలోచన ఎప్పుడైనా చేశారా అంటున్నారు. అంటే ఇవాళకి ఇవాళ 2024లో మీరు తెచ్చిన వాలంటీర్ వ్యవస్థను ఏదైతే ఉపయోగించుకోకుండా సచివాలయ వ్యవస్థ, కేవలం సచివాలయ వ్యవస్థలోని అంటే సచివాలయంలో ఉద్యోగస్తుల్ని మాత్రమే ఉపయోగించుకుని పెన్షన్లు ఏదైతే 92% జూలై 1వ తేదీనే ఇవ్వటం జరిగిందో దాని గురించి కూడా మీరు తప్పుడుగా అంటే వక్రీకరించే విధంగా సాక్షిలో ఇక్కడ రాసింది మీరు గమనించవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే మొదటి రోజే చాలా అంటే పకడ్బందీగా ఉదయం 6 గంటల నుంచే మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, చివరికి ముఖ్యమంత్రి కూడా లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి వాళ్ళని పలకరించి వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకుని వాళ్ళతో మాట్లాడి పెన్షన్ ఇచ్చింది మనం చూసాం. సో ఇక దీని గురించి కూడా సాక్షిలో తప్పుగానే రాసినట్టు మనం తీసుకోవచ్చు. ఇక వాలంటీర్ వ్యవస్థ గురించి అంటారా, ఒకప్పుడు వాలంటీర్ వ్యవస్థలో ఉన్న ఉద్యోగాలని కూడా అంటే వాలంటీర్ ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయో ఆ ఉద్యోగాల్ని కూడా ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలుగా చూపించుకున్నారు. తీరా వాళ్ళు ఎప్పుడైతే మాకు జీతాలు పెంచండి మహాప్రభో అని ప్రాధేయపడ్డారో వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యానం ఏంటంటే, మీది వాలంటీర్ అంటే మీరు చేస్తున్నది సేవ మాత్రమే, మీకు మేము ఇస్తున్నది గౌరవ వేతనం మాత్రమే, ఇది ఉద్యోగము కాదు, మీకు ఇచ్చేది జీతము కాదు అని చెప్పేసి యూటర్న్ తీసుకున్నారు దాంట్లో కూడా. కానీ ఇలాంటి సందర్భంలో మాత్రం వాలంటీర్ వ్యవస్థని మేం తెచ్చాము అని అంటారు, ఉద్యోగాలు ఇచ్చాము అంటారు.
వాళ్ళని ఆదుకున్నామని చెప్తారు. కానీ ఉద్యోగాల విషయంలో అలాగే జీతాల పెంపు విషయంలో చూస్తే మీది ఉద్యోగము కాదు, మీరు ఉద్యోగులు కాదు, మీకు ఇచ్చేది జీతము కాదు అని అంటారు. ఇక్కడ మనం ఇంకొక విషయం కూడా గమనించుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే అమౌంట్ ఇస్తుందో 3000 రూపాయలు పెన్షన్గా వృద్ధులకు ఇస్తుందో, దానిని ఎలక్షన్ల కన్నా ముందు తెలుగుదేశం పార్టీ మేము దాన్ని 4000 చేస్తామని చెప్పారు. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి జూలై నెల నుంచి 4000 ఇవ్వచ్చు. కానీ గతంలో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఇక్కడి నుంచే కౌంట్ చేసుకోండి, ఇక్కడి నుంచే కౌంట్ చేసుకుంటే మీకు 3000 రూపాయలు అంటే ప్రతి నెల 1000 రూపాయలు అదనంగా రావాలి. కాబట్టి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఇచ్చే 3000, మేము ఇస్తామన్న 1000 రూపాయలు అంటే 4000 చేస్తామన్నావు కాబట్టి ఇక్కడి నుంచే కౌంట్ చేసుకోండి, హామీ ఇచ్చిన దగ్గర నుంచే అమౌంట్ కౌంట్ చేసుకుంటారు కాబట్టి ఈ 3 నెలల అమౌంట్ 3000, మొదటి నెల ఇచ్చే 4000 రూపాయలు మొత్తం కలుపుకొని 7000 రూపాయలు మొదటి నెల మొదటి రోజునే ఇచ్చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇవ్వటం జరిగింది. ఆ మేరకే తెలుగుదేశం పార్టీ 7000 రూపాయలు మొదటి నెల ఇవ్వటం జరిగింది. ఇక్కడి నుంచి ప్రతి నెల 4000 రూపాయలు వృద్ధాప్య పెన్షన్ని రాష్ట్రమంతా ఇవ్వటం జరుగుతుంది అని చెప్పేసి పునరుద్ఘాటించారు వాళ్ళు. సో ఇప్పటికైనా అంటే ఒక విషయం గమనించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు లేదా సాక్షిలో పనిచేసే వాళ్ళు కావచ్చు, ఇలా కథనాలు ఏదైనా వండి వార్చే ముందు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అబద్ధం ఆడితే గోడ కట్టినట్టు ఉండాలి అని అంటారు. కానీ ఇక్కడ అబద్ధాలు ఆడితే గోడకి గోడ కట్టినట్టే ఉంది, కానీ ఆ గోడకి అన్నీ బొక్కలే కనిపిస్తున్నాయి, అన్నీ కన్నాలే ఉన్నాయి, ఎక్కడ చూసినా అవకతవకలే కనిపిస్తున్నాయి ఈ అబద్ధాల గోడకి. కాబట్టి నెక్స్ట్ టైం అయినా ఏదన్నా అబద్ధపు కథను రాయాలనుకున్నా, అబద్ధాలు వండి వార్చాలనుకున్నా కాస్త శ్రద్ధ వహించి చూసి ఈ కథనాల్ని ప్రచురణ చేస్తే చాలా బాగుంటుందేమో. అయితే ఇలా సాక్షి పత్రికలో పొద్దున్నే వచ్చిన ఈ కథనాన్ని చూసినప్పుడు మీకేమనిపించింది? ఈ అబద్ధాలని మీరు గమనించారా లేదా? ఇటువంటి అబద్ధాల కథనాలు రాయటం పట్ల మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.